Hello all, welcome back. ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, టేస్టీగా egg biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికి మనం ముందుగా కోడిగుడ్లని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన కోడిగుడ్లని ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లలో ఉప్పు, కారము, పసుపు, నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ రబ్ చేసినట్టు ప్రతి గుడ్డు కోడిగుడ్డు రబ్ చేసినట్టు మిక్స్ చేసుకుంటే ఆ ఘాట్లలో ఉప్పు కారం వెళ్ళి కోడిగుడ్డు అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మ్యారినేట్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ బిర్యానీకి మొత్తం సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి. బాగా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము కోడిగుడ్లను అయితే ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసిన కోడిగుడ్లను తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, అందుకని నెయ్యి వేసుకోవాలి. తర్వాత నేను సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇందులో ఉప్పు అనేది ఏమీ యాడ్ చేయలేదండి, అట్లనే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి బాగా. ఇట్లా ఫ్రై చేసుకోవడం వలన బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము మసాలా దినుసులు వేస్తాం కదండి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, జాపత్రి, షాజీరా, బిర్యానీ బిర్యానీ అంటే వాడతాం కదండి, ఆ పెద్ద ఇలాచి అది తీసుకున్నాను. మొత్తం వేసుకొని వేయించాలి బాగా. తర్వాత ఇందులో ఒక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అన్నీ ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు వేయించుకోవాలి. తర్వాత అందులోనే టమాటా ముక్కలు యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని బాగా ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అనేది ఆయిల్లో బాగా వేగాలండి. అలా వేగితేనే మనకి బిర్యానీ అనేది టేస్టీగా వస్తుంది. లేకపోతే పచ్చివాసన అంతా ఉండి అంత టేస్టీ ఏం రాదండి. తర్వాత అందులో కొంచెం పుదీనా వేసాను.
ఇందులో డిస్క్రిప్షన్లో ఇస్తానండి మొత్తము మసాలా పొడులు ఏమేమి వాడానని. ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారము, జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసాను. అన్ని పొడులు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. చూసారా అండి, ఆయిల్ అంతా ఏం లేదు, మొత్తం మిగిలిపోయింది ఆయిల్. అందుకనే నేను ఫస్ట్లో బిర్యానీకి కొంచెం ఎక్కువ ఆయిల్ వాడాను. తర్వాత హాట్ వాటర్ వేసుకున్నానండి. మసాలా అంతా కొంచెం ఉడికించుకున్నాను. అంటే అన్ని అంతా మసాలాలు ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఉడికించడం వలన మనకి ఆ పచ్చి వాసన ఏమన్నా మిగిలిన పచ్చి వాసన ఉంటే కూడా అది పోతుంది ఉడికించుకోవడం వలన. అందుకని ఇట్లా ఆయిల్ వాటర్ వేసి మసాలా పేస్ట్ అంతా బాగా ఉడికించుకోవాలి, దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. త తర్వాత ఉడికించిన మసాలాలోనే మనము ముందుగానే ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మసాలా అనేది కోడిగుడ్లకు బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే మనము జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు లాస్ట్లో యాడ్ చేశాను నేను, అంటే అంత క్రంచీగా ఏముండదు, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. ఇందులో మనము కావాలంటే రైస్ వేసుకొని ఇట్లే పలావ్ లాగా చేసుకోవచ్చు. కానీ నేను ముందే బాయిల్డ్ రైస్ అంటే అన్నము అన్నం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ మిశ్రమంలో అన్నం తీసి వేసేసానండి. ముందుగానే నేను అన్నం వండి పెట్టుకున్నాను. ఇలాగ అన్నము తీసి ఆ మిశ్రమంలో వేసి బాగా కలిపేయాలి. ఇలా కలుపుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా అండి, egg biryani రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్ సింపుల్గా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో egg biryani ట్రై చేయండి.
సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలాగా egg biryani పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది టేస్టీగా. అంతే అండి, ఈజీగా సింపుల్గా రెడీగా అయిపోయింది. దీనికి నేను కాంబినేషన్గా egg omelette curry చేశాను.